ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఈరోజు సాయంత్రంలోపు ఈ వార్త నీ చెవిన పడింది అంటే వెంటనే వినమ్మా. ఎందుకంటే ఈరోజు సాయంత్రంకి ఇది జరగబోతుంది. నమ్మి వెంటనే విను. నీ బాబా ఏం చెప్పినా ఏం చేసినా సరే నీకోసమే కదా, నీ జీవితం బాగుండడం కోసమే కదా. మరి కంగారెందుకు? వెంటనే నీ బాబా చెప్పినట్లుగా నీ కంటపడిన వెంటనే ఈ సందేశాన్ని విను. ఇది నీకైనది తల్లి, నీకోసంగా నీ బాబా రాసిన సందేశం, నమ్మి విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? ఈరోజు సాయంత్రానికి ఏం జరగబోతుంది? ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారు? ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, ఈ సాయంత్రానికి నువ్వు ఖచ్చితంగా నా ఈ మాటను వినే తీరాలమ్మా. అవును తల్లి, ఇది నీకైన వార్త, నీ Sai నీకోసంగా తీసుకువచ్చిన వార్త. నెట్టివేయకుండా వెంటనే విను. ఒక మంచి శుభవార్త సాయంత్రానికి నీ చెవిన పడబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల నెరవేరబోతుందమ్మా. అవును తల్లి, నువ్వు ఎన్నో రోజులుగా ఆశపడుతున్న కల ఇక నీకు జరగబోతుంది. నీ Sai స్వయంగా దగ్గరుండి మరి జరిపించబోతున్నారు. ఇక నీకు కంగారెందుకు చెప్పు? అలానే నీ బాబా చెప్పే విషయాలన్నీ పాటించు. ఇక నీ మనసులో ఉన్న కోరిక అయినా అన్నీ నెరవేరుతాయి. నీ సమస్యలన్నీ తొలగిపోయి నీ కోరిక అన్నీ తీరబోతున్నాయి. నువ్వు ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా, దాని గురించే తల్లడిల్లిపోతున్నావు కదా. బాబా నాకంటూ శుభవార్తలే ఉండవా? ఆనందాలే రావా? ఎందుకు బాబా నా జీవితం ఇలా ఉంది? ఎందుకు బాబా నాకే ఇన్ని కష్టాలు అని నువ్వు నన్ను అడుగుతూ ఆశగా ఎదురు చూస్తున్నావు కదా. అయితే దానికి నీ సమాధానం, నా సమాధానం విను తల్లి. నేను ఈరోజు కొన్ని శుభవార్తలు తీసుకొచ్చాను. ఇవి విన్న తరువాత నువ్వు ఎంతో ఆనందంగా ఉంటావు.
ఏది ఏమైనా సరే తల్లి, నేను చెప్పే సందేశాన్ని నువ్వు ఆలకించిన తర్వాతే నీ మనసు సంతోషంగా ఆనందంగా ఉంటుందో లేదో నువ్వే నాకు చెప్పాలి, సరేనా? ఇక నీ బాధలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు కాస్త సహనంతో ఓపికతో నీ బాబా చెప్పేది వినమ్మా. నీ మనసు చాలా హాయిగా ఉంటుంది. బిడ్డా, నీ జీవితం ఎప్పుడూ కూడా పూల పాన్పులా ఉండాలనేదే కదా నీ కోరిక. నీకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడూ కష్టాలు సమస్యలే ఉన్నాయని బాధపడుతూ ఉన్నావు కదా. బాబా, నాపై మీకు కాస్త కూడా జాలి లేదా, కనికరం అనేదే లేదా? నన్ను మీ బిడ్డగా చేసుకున్నారు కదా, అయినా ఎందుకు ఇన్ని కష్టాలు? కనికరముంటే మీరు ఇలా చేస్తారా బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా. మీకోసంగా నేను ఎన్నో పూజలు చేశాను కదా బాబా, ఎన్నో మొక్కులు మొక్కుతున్నానే, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు? నేను ఏమైనా తప్పు చేశానా అని నువ్వు నన్ను కూడా అడుగుతున్నావు కదా. చూడు తల్లి, ఈ మాటలు వింటుంటే నీ మనసంతా కూడా ఎలా ఉంటుందో నాకు అర్థం కావడం లేదు. కానీ నాకు మాత్రం బాధగా ఉందమ్మా. నీ ఎదురు చూపులకు, నీ భక్తికి నువ్వు తల్లడిల్లిపోతున్నావు కదా. ఆశలు కోరికలు అన్నీ కలగానే మిగిలిపోతున్నాయని నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా. అయితే బిడ్డ, అదృష్టం అనేది నీకు పట్టడానికి కాస్త సమయం పడుతుంది. కానీ ఇక ఆ రోజు వచ్చేసింది. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి ఇలానే ప్రార్థిస్తున్నావు, ఇలానే అన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నావు. బాబా, ఈ కష్టాలు ఇక నా వల్ల కాదు, ఈ కన్నీరు ఆవిరైపోతున్నాయి, నా మనసంతా గందరగోళంగా ఉంది అని అంటూ ఉన్నావే. అసలు నా జీవితంలో ప్రశాంతత అనేది లేదు బాబా, నిద్రపోయి ఎన్ని రోజులైంది బాబా అని బాధపడుతూ ఉన్నావు కదా. దీనికి ఒక పరిష్కార మార్గాన్ని మీరు చూపించండి బాబా. నేను ఈ స్థితి నుండి బయటపడడానికి నన్ను పట్టుకుని ముందుకి లాగండి బాబా, నన్ను అర్థం చేసుకోండి బాబా. నేను ఎన్ని రోజులని ఇలా ఏడవగలను, ఎన్ని రోజులని ఇలా మీతో మొరపెట్టుకోగలను, ఎన్ని రోజులని ఇలా ప్రార్థనలు పెట్టగలను అని అంటూ ఉన్నావు కదా. చూడమ్మా, నేను ఇవన్నీ కూడా వింటూనే ఉన్నాను. అందుకే ఇక నీ బాధలు కష్టాలు అన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేశాను. అందుకే ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాలు అనుభవించావో అది అంతా కూడా తొలగించబోతున్నాను. ఏదైతే నష్టాన్ని రుచి చూశానో అది అంతా కూడా తొలగించేస్తాను. గొప్ప అదృష్టాన్ని నీకు అందిస్తాను. గొప్ప సంతోషాన్ని నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాను.
నమ్ము తల్లి, ఇన్ని రోజులు నీ కష్టానికి ప్రతిఫలం అద్భుతంగా రాబోతుంది. నీకు ఒక ఒక మంచి బహుమతిని కూడా అందిస్తున్నాను. ఇన్ని రోజుల నుండి నువ్వు నీ కష్టాలన్నింటినీ మైమరిపించేంత ఫలితాన్ని నీకు అందిస్తాను. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా నువ్వు పెట్టుకోవద్దమ్మా. నీ బాబా చెప్పినవి అన్నీ కూడా ఒక్క అక్షరం కూడా పొల్లుపోకుండా అలానే జరుగుతుంది బిడ్డ. అలానే నువ్వు ఇకపై ఏం చేయాలో కూడా చెబుతాను, జాగ్రత్తగా విను. రేపు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. అవును తల్లి, ఈ డిసెంబర్ నెల ముగిసేలోపే నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. నువ్వు కోరుకుంది ఏదైనా సరే నీ దగ్గరికి వస్తుంది. నువ్వు మర్చిపోయేంత, నీ కష్టాలు మైమరిపించేంత ఆనందం నీ దగ్గరికి రాబోతుందమ్మా. నీ ప్రపంచంలో నువ్వు ఎప్పుడూ కూడా అంటే ఈ భూమిపై ఎన్నో రకాలైన అద్భుతాలు జరుగుతున్నాయి బాబా, మరి నా జీవితంలో ఎప్పుడు జరుగుతుంది బాబా, నేను సంతోషంగా ఎప్పుడు ఉండాలి అని అంటున్నావు కదా. ఇక అది జరగబోతుందమ్మా. నీ జీవితంలో కూడా అద్భుతం జరిగే సమయం వచ్చేసింది. నీ కోరిక ఏదైతే ఉందో అది రేపు ఉదయం కానీ, లేదా సాయంత్రం కానీ, లేదా నేను చెప్పినట్లుగా ఈ నెల పూర్తయ్యేలోపు కానీ నీ దగ్గరకు వస్తుంది. అతి కొద్ది సమయంలోనే నీకైన శుభవార్త బయటపడుతుంది తల్లి. స్వయంగా ఆ శుభవార్త నీ వాకిట ముందు వచ్చి నిలబడుతుంది. అవునమ్మా, ఇక నువ్వు దాన్ని ఆహ్వానిస్తావో లేదా బయటికి పంపుతావో నీ ఇష్టమే. ఇన్ని రోజుల తర్వాత నీ కల నెరవేరబోతుంటే నువ్వు ధైర్యంగా ఆహ్వానిస్తావు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆహ్వానించు. నువ్వు కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం పాటు బాబా ఇక ఎప్పుడు ఇది అని అడిగే సమయంలోనే నీకు అది జరిగిపోతుంది. నువ్వు ఏదైతే ఉద్యోగం కావాలి అని ఆశపడుతున్నావో అది నీకు ఖచ్చితంగా వచ్చే తీరుతుందమ్మా. నువ్వు ఉద్యోగం లేదని ఇప్పుడు ఎంతోమంది దగ్గర మాటలు పడుతూ ఉన్నావు కదా. నీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర, బంధువుల దగ్గర, అందరి దగ్గర మాటలు పడుతూ ఉన్నావు కదా. ఇక అవన్నీ కూడా నీకు జరగబోతున్నాయి. అవన్నీ కూడా వాళ్ళ మాటలన్నీ తిప్పికొట్టే సమయం వచ్చేసింది. నీకైనా ఉద్యోగం రాబోతుంది. అలానే నువ్వు కోరుకున్న సంతానం నీ సొంతం కాబోతుంది. నీకు మంచి సంతానం కలిగి వాళ్ళ భవిష్యత్తు కూడా బంగారుమయం కాబోతుందమ్మా. ఇక నీకంటూ ఒక సొంత ఇంటి కల ఉంది కదా. ఆ కలను నెరవేర్చుకోవడానికి నువ్వు ఎంతో కష్టపడుతున్నావు కదా. ఇక అది కూడా జరుగుతుంది తల్లి.
నువ్వు నన్నే నమ్మావు కదా, ఓం సాయి ఓం సాయిరామ్ అని చెప్పి అనుక్షణం నన్నే తలుచుకుంటూ ఉన్నావు, నా మంత్రాలనే జపిస్తూ ఉన్నావు, నా మాటల్నే తలుచుకుంటూ ఉన్నావు, నా సందేశాలనే వింటూ ఉన్నావు. అలాంటి నీకు నీ కోరిక తీరకుండా ఎలా ఉంటుంది చెప్పు? నీ భవిష్యత్తులో నువ్వు సంతోషంగా ఉండేలా నేను చేయబోతున్నాను. ఇక నీకైన శుభగడియలు వచ్చేసాయి తల్లి. నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నీ బాబాని నేను చెబుతున్నాను కదా, ఖచ్చితంగా ఆ అద్భుతం నీ కంట పడిన తరువాత నువ్వే నా వద్దకు వస్తావు. బాబా, ఇంతి కదా నేను కోరుకున్నాను బాబా, ఇలా కదా నా జీవితం ఉండాలి అని ఆశపడుతున్నాను అని నువ్వే చెబుతావమ్మా. కాబట్టి తల్లి, ఇక సంతోషంగా ఉండు, సిద్ధంగా ఉండు. నీకైన కోరిక నెరవేరబోతుంది. నీ జీవితంలో అద్భుతం రాబోతుంది. ఇక నీ మనసులో ఉన్న బాధ, కంగారు, భయం అన్నిటినీ కూడా పక్కన పెట్టేసి అన్నిటినీ నేను చక్కదిద్దుతాను. నీ జీవితాన్ని నేను మారుస్తాను. సంతోషంగా ఉండు బిడ్డ. ఇప్పుడు నువ్వు అందరి ముందు లోపల మాత్రం బాధపడుతూ బయటికి నవ్వుతూ నటిస్తూ ఉన్నావు కదా. ఇక ఇలా నటించాల్సిన అవసరం నీకు లేదు తల్లి. స్వచ్ఛమైన ఆనందాన్ని, చిరునవ్వుని నీకు శాశ్వతంగా నీతో పాటే ఉండేలా చేయబోతున్నాను. అవునమ్మా, ఎవరైతే నిన్ను తక్కువ చేసి చూస్తున్నారో వాళ్ళ ముందే నిన్ను ఎత్తులో నిలబెడతాను. ఎవరైతే నిన్ను నువ్వు దేనికి కూడా పనికిరావు అని చెప్పి నిన్ను తిడుతూ ప్రతిరోజు కూడా అవమానిస్తూ ఉన్నారో ఇక వాళ్ళంతటా వాళ్లే నీ వద్దకు వచ్చేలా చేస్తున్నాను. నీ మంచితనం, గొప్పతనం ఏంటో నేను వాళ్ళకి అర్థమయ్యేలా చెబుతాను తల్లి. నీ జీవితం పూల తోటలోగా సుగంధ పరిమళాలతో హాయిగా చాలా సంతోషంగా ఉండబోతుంది. ఇది అక్షర సత్యం తల్లి. నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుంది అంటే అసలు నువ్వు ఊహించి కూడా ఉండవు. అంత సంతోషంగా నీ జీవితం మారుతుందమ్మా. నీ బాబా చెప్పినట్లు కాస్త సహనంగా ఉండు చాలు, అన్నీ మారుతాయి. విరిసిన పూల తోటలో ఎలాంటి పరిమళాలు అయితే వస్తూ ఉంటాయో అంత గొప్ప అనుభూతిని నువ్వు అనుభవిస్తావు. నువ్వు నీ కుటుంబంతో పాటుగా చాలా సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. మాటిస్తున్నాను తల్లి, నా ఈ మాటలు అస్సలు పొల్లుపోవు. ఇక నువ్వు పడ్డ కష్టాలు, సమస్యలు ఏవైనా సరే నీకు అస్సలు గుర్తుకు రాకుండా చేస్తాను. అంత గొప్ప జీవితాన్ని నువ్వు అనుభవించేలా చేస్తాను. ఇక దేని గురించి ఆలోచించకు. ఇక్కడ ఏది కూడా నీకు వ్యతిరేకంగా అస్సలు జరగదు తల్లి. అలానే ఏది కూడా జరగాల్సింది మనం ఆపలేం కదా. అందుకే అనవసరంగా ఏది ఆలోచించకు. అలా ఆలోచించి నీ మనసుని నువ్వు పాడు చేసుకోకు.
వీలైనంత వరకు మనసుని ప్రశాంతంగా ఉంచుకో బిడ్డ. ఎవరి మీద కూడా కోపంతో ఒక మాటలు అనేకు. ఆ మాటలు అనడం వల్ల ఏదో ఒక రోజున నువ్వే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి అందుకే నీకు కోపం వచ్చిందా వెంటనే ఆ కోపాన్ని అదుపులో పెట్టుకో, లేదా అక్కడ నుంచి మౌనంగా వెళ్ళిపోమ్మా. అదే నీ జీవితానికి, నీకు, నీ మనసుకు చాలా మంచిది. నీ బాబా చెప్పేవన్నీ కూడా అర్థమవుతున్నాయి కదా. అలానే ఏది ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టు. ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచు. మన వాళ్లే కదా అని నెత్తిన పెట్టుకుంటే ఏదో ఒక రోజు నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. జాగ్రత్త, నీకు గొప్ప భవిష్యత్తు రాబోతుంది. ఇలాంటి సందర్భంలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. నా అనుకున్న వాళ్లే కదా, మన వాళ్లే కదా అని నువ్వు అందరినీ నెత్తిన పెట్టుకుంటే నీ బంగారం లాంటి భవిష్యత్తు నాశనం అయిపోతుంది. జాగ్రత్త తల్లి. నీ బాబా చెప్పినట్లు కాస్త జాగ్రత్తలు తీసుకుంటూ ఉండు. నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా, ఆనందంగా, అద్భుతంగా ఉంటుంది. ఇక నీకు సంతోషమేగా, హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.